పరామర్శపై రాళ్ల దాడి, హరీష్ బృందంపై కాంగ్రెస్ గుండాగిరి, ఖమ్మం పర్యటనలో దౌర్జన్యం, ప్రజలను ఓదార్చుతుంటే ఓర్వలేని అధికార పార్టీ కాన్వాయ్పై రాళ్లతో, కార్యకర్తలతో కర్రలతో వీరంగం. మొత్తం మీద కార్యకర్తలపై కర్రలతో వీరంగం. harish rao, పువ్వాడ అజయ్ కార్ల అద్దాలు ధ్వంసం. బీఆర్ఎస్ యువనేత సంతోష్ రెడ్డికి తీవ్ర గాయాలు. రౌడీ మూక దాడి జరుపుతుంటే పోలీసుల ప్రేక్షక పాత్ర, ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకేనా దాడి? హైదరాబాద్ నుంచి ఆదేశాలతోనే ఖమ్మం అటాక్, మిక్కిలినేని అండ్ కో పనేనంటున్న ప్రత్యక్ష సాక్షులు. హత్యాయత్నంపై ఖమ్మం సిపికి బీఆర్ఎస్ ఫిర్యాదు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ప్రధానంగా పరామర్శించేందుకు పోతే రాళ్లతోని రాళ్లతోని దాడులల్లా ఘోరమైన దాడి. ఇప్పుడు మీకు ఒక వీడియో నేను చూపెడతా, ఆ లెవెల్ దాడి చేసిన వాళ్ళు ఏం కథ అనేది మీకు నేను చూపెడతా వీడియో. మొత్తం మీద కావాల్సుకొనే వీళ్ళు బురద జల్లే ప్రయత్నం చేసిండ్రు, మళ్ళీ దాన్ని రివర్స్ తిప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రైట్. ఇప్పుడు ఒక ముచ్చట, ఈ వరదలతోని ఈ వరదల విషయంలో ప్రభుత్వము ప్రజలను ఆదుకోవడంలో పూర్తిగా ఫెయిల్ అయింది. ఇప్పుడు ఫెయిల్ అయితే కాంగ్రెస్ సోషల్ మీడియాలో ఇప్పుడు kcr మీద ఈ kcr మీద ఉన్నన్ని రోజులు kcr ఉన్నన్ని రోజులు మాకు అధికారం కావాలని చెప్పేసి kcr బదనాం చేయడం కోసం, బీఆర్ఎస్ పార్టీ బదనాం చేయడం కోసం, వాళ్ళ అధికారంలోకి రావడం కోసం ఎంతగానో ప్రయత్నం చేయాలనో అంతగానో ప్రయత్నం చేసిర్రు, నానా ప్రయత్నం చేసిండ్రు. చేసిన తర్వాత నిన్న మొన్న kcr ఉన్నప్పుడు మంచిగా ఉండే, మంచిగానే ఆదుకున్నాడు, మంచిగానే చేసిండు, అనవసరంగా ఆ పాలిచ్చే బర్రెని కాదని తన్నే దున్నపోతును తెచ్చుకున్నామని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా కొన్ని వీడియోలు వైరల్ అయినాయి, కొన్ని వీడియోలు వైరల్ అయినాయి, కొన్ని ట్వీట్లు కూడా వైరల్ అయినాయి. ఇప్పుడు ఏం చేస్తాండ్రు, ఇగో రేవంత్ రెడ్డితో పాటు kcr కూడా ఆదుకోలేడప్పుడు అని చెప్పేసి పోస్టులు పెట్టిస్తా ఉన్నారట. సంబంధిత వారిపైన చర్యలు తీసుకోవాలని కోరుతుర్రట నెటిజన్లు. మొత్తం మీద అట్లా పోస్టులు పెడుతుర్రట. అట్లా పోస్టులు ఏ నాకు చెడ్డ పేరు అత్తే రాను కానీ మళ్ళీ kcr క్రెడిట్ పోతుంది, మళ్ళీ kcr దిక్కు మళ్ళుతారు జనం, అందుకనే kcr దిక్కు మళ్ళకుండా మీరు సోషల్ మీడియాలో కొన్ని ట్వీట్లు పెట్టుర్రు అని చెప్పేసి మరి ఏం చేస్తారు ఏం కథనో తెలియదు కానీ మొత్తం ఇది ఈ పరిస్థితి. revanth reddy మాట్లాడతాడు, ఇగో ఒకసారి
కాకపోతే ఇవాళ పక్క రాష్ట్రంలో మన రాష్ట్రంలో కృష్ణా జిల్లా ఖమ్మం జిల్లా కవల పిల్లలాగా ఉంటాయి పక్కన పక్కన. ఒకే రకమైన వర్షము ఒకే రకమైన పరిస్థితులు ఉంటే అవతలెంత జరిగింది నష్టం, యువతలెంత జరిగింది ఒక అంచనా వేయండి. ఈ ప్రభుత్వం అప్రమత్తంగా ఉందో లేదో, అవతల నష్టం జరగడం కూడా బాధాకరం. అవతల జరిగి ఉండొద్దు, యువతల జరిగి ఉండొద్దు. కాకపోతే ఈ ప్రభుత్వం అప్రమత్తంగా ఉందా లేదా అని దానికి
ఇక ఇట్లా ఇట్లుంటది అన్నట్టు వారి మాటలు. అంటే ఆయన ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నంటే ఇక్కడ తక్కువ నష్టమైంది, అక్కడ ఎక్కువ నష్టమైంది. ఇక్కడ తక్కువ నష్టం ఎందుకు అయిందంటే మేము అప్రమత్తంగా ఉన్నాం కాబట్టి మాకు తక్కువ నష్టమైంది, ఏపీ ప్రభుత్వం అప్రమత్తంగా లేదు కాబట్టి అక్కడ ఎక్కువ నష్టమైంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ ఎక్కువ ఇక్కడ తక్కువ, ఇది పరిస్థితి.
ఇదే ఇక ఏం లేదు, షాడీలు చెప్పుడు, బట్టగాల్చి మీదేసుడు, ఆ ఇట్లనే ఉంటది, ఏమీ లేదు అందులో, వచ్చేది లేదు పోయేది లేదు, ప్రజలను ఆదుకునేది లేదు, ఆదుకుందామన్నా ఆ సోయి ధ్యాస ఏమీ లేదన్నట్టు. మొత్తం మీద ఆ దాడి చేసిన వాళ్ళ వివరాలు కూడా వచ్చినాయి, ఎవరు దాడి చేపించిర్రు ఏం కథ అనేది. ఖమ్మం జిల్లాలో మాజీ మంత్రుల మీద దాడి నిందితుడి నిందితుడు మిక్కిలినేని నరేంద్ర మరెవరో కాదు, ఖమ్మం యాభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ మిక్కిలినేని మంజున భర్త, మిక్కిలేని మంజున భర్త అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఈ మిక్కిలినేని, ఇది పేరు వాళ్ళకి అత్తలేదు, మిక్కిలినేని అట, మిక్కిలినేని, ఆ మిక్కిలినేని మంజుల భర్త అట. ఆయన యాభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్గా ఆమె ఉన్నదట, మంజులు ఉన్నదట. ఆమె భర్తనేనట దాడికి దిగింది, కాంగ్రెస్ కార్పొరేటర్ ఆయన. ఒకసారి మీకు ఆ వీడియో నేను చూపెడతా. అంటే ఆమె ఇదివరకు కూడా ఉన్నాయి, ఒక నిమిషం. ఈమె అన్నట్టు ఈమె భర్త దాడికి దిగింది, ఈమె మంజుల అన్నట్టు. ఈ ఫోటో కనబడుతుందా మీకు క్లియర్ కట్గా? ఈమె భర్త దాడికి దిగిండ్రు, కార్పొరేటర్ అది యాభై నాలుగవ డివిజను కార్పొరేటర్ ఈమె, ఖమ్మం యాభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్, ఆమె భర్త మిక్కిలినేని నరేంద్ర అట. మొత్తం మీద దాడికి దిగిండ్రు. ఇగో ఈమె గతంలో కానిస్టేబుల్ మీద దాడికి దిగిందట చూడుర్రులా. గతంలో కా కానిస్టేబుల్ మీద దాడికి దిగి ఎట్లా పడితే అట్లా గేట్లు ఎక్కి పోలీస్ స్టేషన్ దగ్గర నానా హంగామా నానా రభస చేసిండ్రు. ఇదన్నట్టు మొత్తం మీద ఇది కనబడతా ఉన్నది ప్రధానంగా. ఇది పరిస్థితి. మొత్తం మీద కాంగ్రెస్ రౌడీయిజం గూండాయిజం పెంచి పోషిస్తున్నారు, దాడికి దిగుతున్నారు అనేది ఇక్కడ మనకు క్లియర్ కట్గా తెలుస్తా ఉన్నది.